హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే ఫుల్ హ్యాపీగా ఉన్నామండి. సో ఈ జనరల్గా ఏంటంటే మనం ఈ ఫెస్టివల్కి ఆఫర్ పెడతాము. ఆఫర్ పెట్టకపోతేనే ఇక్కడ ఒక సునామీ వచ్చేసినట్టుగా ఉంటుంది కస్టమర్స్ తో. ఇక ఆఫర్ పెడితే మనం తట్టుకోలేము. సో చూడండి, షాప్ అంతా కూడా ఇట్లా గందరగోళం చేసేస్తున్నారు కస్టమర్స్. సో హ్యాపీ, పర్వాలేదు, మేము సర్దుకుంటాము. కానీ కస్టమర్ కస్టమర్స్ హ్యాపీగా తీసుకెళ్లి మంచి సేల్స్ కి అంటే మంచి లాభానికి అమ్ముకుంటే చాలు. సో మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఈ రోజు ఒక స్పెషల్ వీడియో రాబోతుంది, Sunday special video.
Sunday special video.
So Sunday special, చాలా రోజుల తర్వాత సండే స్పెషల్ వీడియో రిలీజ్ చేస్తున్నా. సో ఈ రోజు ఏంటంటే అన్ని ఐటమ్స్ ఒక దగ్గర పెట్టుకుని అలా కాదు, నేను షాప్ అంతా తిరుగుతా, నా చేతికి ఏది అందుబాటులో ఉంటే అది ఐటమ్ ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఆన్లైన్ పార్సిల్స్ అంటారా, సో పెట్టుకోండి ఆర్డర్, అవకాశం ఉంటే అవైలబుల్ గా ఉంటే వేస్తాను. సో వచ్చిన కస్టమర్స్ కి అందట్లేదు. సో మరొకసారి కొత్తగా చూసే వాళ్ళకి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుందండి. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సో ఇప్పుడు ఓపెన్ చేసిన పార్సిల్ లేటెస్ట్ కలెక్షన్ ఏంటో చూద్దాం.
Okay sir.
So ఇది వచ్చేసరికి శ్రీవల్లి ఐటమ్ అండి.
Okay sir.
ఇది ఎంత ఫేమస్ అంటే ఆన్లైన్ లో చూసినా కూడా ఫోర్టీన్ నైన్టీ నైన్ లా ఉంటుంది. సో చాలా ట్రెండీ మోడల్. సో మనం కూడా అమ్మాము, కానీ చాలా మంది రిపీట్ అడిగారు, మా Sister తో సహా చాలా మంది డాక్టర్ గా చేస్తారులేండి వాళ్ళ ఒక సిస్టర్, మా సిస్టర్ వేసుకెళ్తే అందరూ అడిగారు, కానీ అప్పుడు ఐటమ్ లేదు.
Okay sir.
సో ఈ రోజు మీకు అందిస్తున్నాను, మళ్ళీ రీస్టాక్ అయింది, చాలా స్పెషల్ గా ఉంటుంది. ఇది వచ్చేసి ప్యూర్ కలంకారీ అండి, pure కలంకారీతో వస్తుంది.
Okay. Pure Kalamkari
దీనికి స్పెషల్ ఏంటంటే దుప్పట్టా Open చేసి చూపిస్తాను.
dupatta style.
ఇది ప్యాంటు, ఇది ప్యాంటు. సో దీంట్లో ఏం కలర్స్ ఉంటాయి, ఏం సైజెస్ వస్తాయి నేను చూపిస్తాను. ఇది ప్యాంటు చూసారు కదా, ఇది వచ్చేసి టాప్.
Okay sir. టాప్.
దీనికి స్పెషల్ వచ్చేసి దుప్పట్టా ఉంటుంది. దుప్పట్టా ఎంత పెద్దది వస్తుందంటే ఇది మనం రెండు ఇట్లా పట్టుకోవడానికి కూడా వీలవదు. ఒక సింగిల్ కాట్ బెడ్షీట్ అంత ఉంటుంది.
Yes sir.
చూడండి ఎంత ఉందో అసలు, ఫోల్డింగ్ చేయాలంటే కూడా చాలా టైం.
సో వెడల్పు కానీ పొడవు కానీ అలానే మనకి మెజర్మెంట్ కానీ చాలా, అంటే బోత్ సైడ్స్ వేసుకున్న అసలు పెద్దదన్నమాట. టూ సైడ్స్ కి పెద్ద దుపట్టా కంప్లీట్ గా.
డ్రెస్ వాడినంతసేపు వాడేసి సింగిల్ షాట్ బెడ్షీట్ వాడుకోండి, చాలా బాగుంటుంది. సో ఇంత పెద్దదండి ఈ Item వచ్చేసరికి.
Yes sir.
ఇంత ముందు కూడా మీకు కొంచెం హై ప్రైస్ లో ఉంది, ఇప్పుడు ప్రైస్ కూడా తగ్గింది.
ప్రైస్ తగ్గింది.
సో ఇది ఎట్లా వస్తాయి అంటే ఇట్లా బండిలు వస్తాయండి, ఇట్లా బండిలు వస్తాయి, Bundle wise ఉంటుంది.
Okay sir. So bundle wise.
M, L, X L, double X four sizes లో అవైలబుల్ ఉంటుంది.
Okay sir.
సో దీంట్లో కలర్స్ ఏమున్నాయో చూద్దాం. ఒకటి ఐటమ్ ఓపెన్ చేసా కదా, మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ బుక్ చేసుకోండి, టిక్ పెట్టుకోండి.
అవును.
మేడం దీంట్లో వచ్చేసి చూడండి, ఇది ఒక కలర్ అండి, ఇది Fancy colour, ఇది ఫ్యాన్సీ కలర్.
Yes sir.
సో ఇట్లా పెడుతున్నాగా స్క్రీన్ షాట్ ఈజీగానే ఉంటుంది తీసుకోవడానికి. నెక్స్ట్ వచ్చేసి నావీ బ్లూ అండి, కొంచెం ఇటు వచ్చేయండి.
Okay sir.
నెక్స్ట్ వచ్చేసి navy blue, next వచ్చేసి నావీ బ్లూ.
So navy blue shade,
ఇదే ఇదేమో కొంచెం ఇటుకరాయి రంగు లాగా కనబడుతుంది.
brick brick shade,
నెక్స్ట్ మెరూన్ ఉంది madam, Maroon.
dark maroon red.
ఇది పాచి గ్రీన్, ఇదేనా మనం ఓపెన్ చేసింది? కాదు కాదు మేడం, ఇది ఇది కలర్ వేరు, పాచి గ్రీన్.
Open చేసింది చాలా నాచు గ్రీను.
ఒక్కొక్కటి తీద్దామా, లేకపోతే ఒక్కొక్కటి తీద్దాము, కొంచెం కలర్ క్లారిఫై వస్తుంది కస్టమర్.
Okay sir.
So medium, large, X L, double X L అయితే ఉంటుంది. దుపట్టా అయితే మనకి స్పెషల్ అయితే ఉంటుంది అనమాట. Guntur navy blue colour.
Navy blue,
Yes sir.
navy blue, navy blue colour. మొత్తం తీయండి, ఆల్రెడీ ఒకటి ఓపెన్ చేసి కలర్ ఇంకొంచెం క్లారిటీ కోసం నేను ఓపెన్ చేస్తున్నాను.
సో కొన్ని కలర్స్ మీకు కలర్ చార్ట్ క్లియర్ గా అర్థం అవటం కోసం అనమాట. Medium to double X L sizes. మన గుంటూరు సిటీ మార్కెట్, మన సూరత్ బాంబే స్టోర్ అండి.
ఇది మామూలుగా లేదు, చాలా స్పెషల్ గా ఉంది కలర్.
అవును sir, dark four seventy nine into four.
ఇవన్నీ కూడా four seventy nine rupees పడతాయండి. ఒక బండిల్లో ఫోర్ వస్తాయి. మీరు చూస్తున్నారు కదా, ఒక బండిల్లో four M L X L double X L four వస్తాయి. M to double X L four seventy nine rupees పడుతుంది. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ బుక్ చేసుకోండి. ఇది గ్రే కలర్ ఉంది, మెరూన్ ఉంది, ఇది ఇప్పుడు ఆల్రెడీ బ్రిక్ షేడ్ ఉంది.
Brick shade, నాచు గ్రీను.
చూడండి కలర్స్ అన్ని ఉంటుంది. ఓకేనా? వీటిలో మీకు ఏది కావాలంటే అది బుక్ చేసుకోండి. Four seventy nine rupees పడుతుంది.
yes sir, నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు.
సెట్ వైస్ తీసుకోవాలి. సో లెగ్గిన్స్ కూడా చూసారు కదా, ఎట్లా ఫుల్ గా బండిల్స్ వచ్చేసింది. full stock అండి, full stock.
All colours full stock, quantity of stock.
L X L double X L triple X L అన్ని చూడండి. ఈ నేను నైటే ఈ దుప్పటాస్ మొత్తం ఫుల్ చేసా, మొత్తం అయిపోయినాయి. సో మళ్ళీ ఇప్పుడు పార్సిల్స్ ఓపెన్ చేసాం, అయిపోయినాయి.
Yes sir,
ఏం చూపిస్తారండి, పార్సిల్స్ ఓపెన్ చేశానని చెప్తున్నా.
okay sir,
అయిపోయినాయి, పార్సిల్స్ ఓపెన్ చేసా మళ్ళీ. సో అంటే మీకు కంటిన్యూగా ఎప్పుడు ఐటమ్ అనేది కంటిన్యూ జరుగుతూనే ఉంటుంది.
okay.
ఫెస్టివల్ సీజన్ కదా, ఫుల్ స్టాక్ ఉంటుందండి. చక్కగా స్టోర్ విజిట్ చేయండి. చూడండి కస్టమర్లు ఇట్లా గందరగోళం చేసేసారు మొత్తం కూడా. సో ఈ రోజు వీడియో తీయాలన్నా కూడా కుదరని పరిస్థితి, కానీ చూద్దాం, మన అప్డేట్ ఏది మిస్ అవ్వకూడదు, కస్టమర్కి అందించాలని నేను చూస్తున్నాను. దీంట్లో వచ్చేసరికి ఇది ఒక ఐటమ్ అయిపోయినట్టుంది. ఇది అయిపోయినాయి ఈ టైపు నా వాళ్ళు అయిపోయినాయి అంటున్నారు అడుగుతుంటే చూపిద్దాం. ఇది పట్టు క్లాత్ అండి, ఇది భలే ఉంది ఐటమ్.
Sir ఫ్యాబ్రిక్ చాలా షైన్ ఉంది సార్, క్రష్ వచ్చింది, పట్టు.
జస్ట్ టూ ట్వంటీనో టూ థర్టీనో అమ్మినట్టున్నారు. సరే ఇదైతే అయిపోయిందండి, దాని గురించి వద్దు. సో అదే కనుక మీరు స్టోర్ విజిట్ చేస్తే ఇట్లాంటి మోడల్స్ చాలా చూసుకోవచ్చు. సో ఇది క్రష్, అక్కడ ఒక ఐటమ్ ఉందండి సీక్వెన్స్ వర్క్ అది చాలా బాగుంటుంది. అదొకటి ఓపెన్ చేసి మీకు ఇస్తాను. మొత్తం అట్లా గందరగోళం చేసేసారు.
Yes sir. Evening time dupattas ఇదిగోండి, బెయిల్ అనేది.
dupattas కూడా కలర్ చార్ట్ చెప్పా కదా, ఇంకా పార్సల్స్ ఇదిగోండి, అవి అయిపోయినాయి, అయిపోతా ఉంటాయి. చూడండి పార్సిల్స్ మళ్ళీ ఎన్ని వచ్చినాయి.
ఇవన్నీ ఓపెన్ చేయాల్సినవి.
ఇవన్నీ ఓపెన్ చేసి మళ్ళీ వాళ్ళు సర్దేస్తాం మొత్తం ఈ పార్సిల్స్ అన్ని. మళ్ళీ ఇటు పక్క కూడా ఉన్నాయి, ఇటు సైడ్ కూడా ఉన్నాయి, మళ్ళీ ఇటు సైడ్ కూడా ఉన్నాయి.
Yes sir. ఓకే.
చూడండి మొత్తం ఇవన్నీ కూడా మళ్ళీ ఈ రోజు సెట్ చేసేస్తాం, ఈ రోజు సర్దేస్తాం అనమాట. మళ్ళీ రేపటికి అయిపోతాయి, మళ్ళీ రేపు ఓపెన్ చేసేస్తాం. చూడండి
సో ఈ విధంగా వచ్చేవి వస్తూ ఉంటాయి, అయిపోయేవి అయిపోతూ ఉంటాయి అన్నమాట.
కస్టమర్స్ మన దగ్గరికి వచ్చి ఈ రోజు పర్చేజ్ చేశారు కస్టమర్స్ అన్నమాట.
Yes sir.
So చాలా చాలా దూరం నుంచి వచ్చారు, చాలా మంది తీసుకెళ్లారు, కొంతమంది పార్సిల్స్ అని చెప్పారు. సో హ్యాపీ అండి. సో ఇప్పుడు ఇంకొన్ని డిజైన్స్ చూద్దాం మనం.
Okay sir.
డ్రెస్ మెటీరియల్స్ చాలా మంది అడుగుతున్నారు, అమ్మ వచ్చేసినాయి, అయిపోతున్నాయి.
వచ్చేసినాయి.
కావాలనుకుంటే మాత్రం తొందరగా రండి.
ఓకే.
డిజైన్స్ మోడల్స్ మాత్రం డ్రెస్ మెటీరియల్స్ చాలా వచ్చేసినాయి, మోడల్స్ వెరైటీస్. సో కొంతమంది డ్రెస్ మెటీరియల్స్ మెటీరియల్స్ అంటున్నారు కదా, సో ఏంది పెట్టారు ఇక్కడ
సో డ్రెస్ మెటీరియల్స్ మనకి ప్యూర్ కాటన్ సీక్వెన్స్ వరకు టాప్ బాటమ్ దుపట్టా అయితే ఉంటుంది.
ఏంటి ఇక్కడ పెట్టారు మన వాళ్ళు. ఇవన్నీ వన్ టెన్ రూపీస్ అనుకుంటా పార్సల్స్.
వన్ టెన్ రూపీస్ బేల్స్ అన్ని ఇక్కడ
ఇంకా ఫుల్ అయిపోయింది అక్కడ, మళ్ళీ ఇక్కడ పెట్టినట్టున్నారు.
ఇక్కడ కొన్ని పెట్టారు.
ఇంకా చూడండి లెగిన్స్,
So all colours.
ఇవేమో త్రీ పీస్ సెట్స్, కొంచెం కాస్ట్లీ, ఇవి సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది.
Yes sir.
ఇవన్నీ కూడా మోడల్స్, కొత్త మోడల్స్ వచ్చేసినాయి చాలా వరకు. సో ఇప్పుడు వెస్ట్రన్ లో చాలా రకాలు వచ్చినాయండి. ఎక్కువ వెస్ట్రన్స్ బాగా ప్రిఫర్ చేస్తున్నారు కస్టమర్స్.
వెస్ట్రన్లో
వెస్ట్రన్ లో ఒక రెండు మూడు వెరైటీస్ చూపిస్తారు,
షూర్ సార్. సో వెస్ట్రన్స్లో కొన్ని డిజైన్స్
బాగుంటాయి ఐటమ్ మొత్తం కూడా క్రష్ వస్తుంది,
సిల్వర్ ఆస్ట్రా లైన్స్ విత్ మనకి crush
డిఫరెంట్ గా ఉంటుంది. Two twenty nine బాగుంటుంది డిఫరెంట్ గా item.
two twenty nine.
Four colours combinations two twenty nine.
Yes sir.
ఇప్పుడైతే ఫుల్ రన్నింగ్ ఉందండి, ఐటమ్ వచ్చింది వచ్చినట్టుగా అయిపోతుంది.
ఓకే.
నెక్స్ట్ ఒకవేళ పార్టీ వేర్ టాప్స్ కనుక మీరు చూడాలనుకుంటే మన ఛానల్ ఉంది కదా, Surat Bombay discount store channel, YouTube వెళ్ళి సెర్చ్ చేయండి.
Own channel.
దాంట్లో పార్టీ వేర్ ఐటమ్ అంటే పార్టీ వేర్ వీడియో అయితే రిలీజ్ చేశాను, ఒకసారి అవి కూడా చూడండి.
Yes sir.
కొంచెం త్రీ ఫోర్ హండ్రెడ్ పైన మొత్తం కూడా కంప్లీట్ పార్టీ వేర్ వీడియో అనేది రిలీజ్ అయింది. సో దీంట్లో ఇది ఒక మోడల్ చూసారు కదా, ఇదైతే ఐటమ్ అయిపోయింది.
సో ఎక్కడ చూసినా అంటే చూపించాల్సిన డిజైన్స్ కన్నా ఇక్కడ ఇలా చూస్తే మీకు అర్థమవుతుందండి ఎంత క్వాంటిటీ ఆఫ్ స్టాక్ ఉంది అని చెప్పేసి. యాక్చువల్లీ ఇది ఈవినింగ్ అవర్ అనమాట. మార్నింగ్ కస్టమర్స్ అంతా వచ్చి ఈవినింగ్ అవర్స్ లో మన షాప్ అయితే ప్రెసెంట్ ఇలా ఉంది.
ఇది ఇది ఒకటి ఇది కూడా బాగుంది, డిఫరెంట్.
సో వెస్ట్రన్ లో కొంచెం డార్క్ చార్ట్ అనమాట. ఇందాక వైట్ చార్ట్ చూసాము, సేమ్ ప్రైస్ లో.
ఇది కూడా సేమ్ ప్రైస్, సేమ్ ప్రైస్. ఇది కూడా టూ ట్వంటీ నైన్.
సిల్వర్ ఆస్తా లైన్స్ విత్ మనకి
సో ఎవరైనా కావాలంటే మ్యాక్సిమం పెట్టండి ఆర్డర్, నేను availability ఉంటే Stock నేను అనేది కొరియర్ చేస్తాను.
sky blue white peach.
ఇది కూడా సేమ్ Price.
Okay sir.
ఇది ఒకటి బాగుంటుంది, ఇది డిఫరెంట్ లుక్ ఉంటుంది ఐటమ్. ఇది three one nine.
Three one nine మూడు వందల పంతొమ్మిది రూపాయలు. సో ప్రైజెస్ అయితే క్లియర్గా ఇలా ఉంటాయండి.
ఇది
నచ్చిన బండిలు నచ్చినవి తెచ్చుకొని బిల్ వేయించుకోవచ్చు.
ఇది పాప్కార్న్
పాప్కార్న్లో మనకి చెక్స్ విత్ మనకి అంబ్రిల్లా వచ్చేసరికి step to step మనకి ఫ్రిల్స్ వచ్చినాయి.
full full button style. ఇది popcorn special three one nine
Three one nine neck to మనకి కింద top bottom of the part వరకు మనకి Buttons వచ్చినాయి.
colours.
వీటిలో colours wine maroon ash and Lux green.
ఇది two three Bundles ఉన్నట్టున్నాయి, చెప్పలేం, మీ అదృష్టం. చెప్పా కదా, మీరైతే ఆర్డర్ పెట్టుకోండి, నేను Available ఉంటే మాత్రం ఖచ్చితంగా మీకు పంపిస్తాను.
Yes sir.
ఇంకా ఇది ఒకటి డిఫరెంట్గా అనిపిస్తుంది, ఇది ఒకసారి చూద్దాం మనం.
Okay sir.
ఇది వన్ టూ త్రీ సిక్స్ వచ్చినాయండి బండిల్స్.
Six colour chart వచ్చింది.
ఇది కొంచెం డిఫరెంట్ మోడల్, ఎందుకంటే టూ ఎయిటీలో మీకు దుప్పట్టా కనపడుతుంది.
టూ ఎయిటీలో దుపట్టా.
ఇది బెల్ట్ అండి, ఒక్క నిమిషం. ఇది ఇది బెల్ట్ మోడల్ లాగా ఉంది, ఇది దుప్పట్టా లాగా ఉంది.
Yes sir.
Dupatta చూద్దాం,
సో చూస్తున్నారు కదా వెస్ట్రన్స్ ఎన్ని రకాల డిజైన్స్ అవైలబిలిటీలో ఉన్నాయో.
దుప్పట్టా అండి. దీంట్లో
సో మొత్తం కలెక్షన్. Yes sir.
వావ్, ఇది బాగుంది.
Okay, హిప్ బెల్ట్ వచ్చింది విత్ మనకి వచ్చి దుపట్టా డిజైన్ అనమాట.
ఇది ఎట్లా చూపించాలి, చూపించు
మంచి జార్జెట్ మీద ఫ్లోరల్. ఓకే సార్,
కనబడుతుందా మేడం? డిఫరెంట్ ఉంది కదా, మొత్తం బటర్ఫ్లై ఉంది, బెల్ట్ ఉంది,
బటర్ఫ్లై విత్ మనకి ఫ్లవర్ ఫ్లవర్ వచ్చింది, హిప్ బెల్ట్ వచ్చింది. హిప్ బెల్ట్ మీద మనకి సీక్వెన్స్ వచ్చింది.
ఇదిగోండి
అలానే మనకి దుపట్టా కూడా ప్రొవైడ్ ఉంది సెల్ఫ్ కలర్ లో, సెల్ఫ్ డిజైన్ లో.
పట్టా కూడా. టూ సెవెంటీ నైన్ అండి.
టూ సెవెంటీ నైన్ ఓన్లీ అండి. జస్ట్ రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే. Beautiful six colours,
మూడు మూడు ఆరు వచ్చినాయి, అంతా Different డిఫరెంట్గా ఉంది.
six colours. ఇది ఇంకో design actually.
Two seventy nine. So ఇట్లా స్పెషల్స్ చాలా ఉన్నాయి.
Yes sir.
ఇంకా ఏం చూపిద్దాం, అన్ని అన్ని నీట్గా సర్దితే ఒక ఐడియా వచ్చేది. పార్సల్స్ కూడా ఓపెన్ చేస్తే కొన్ని డిజైన్స్ చూపించేవాడిని. ఇంకొక ఐటము మన నైట్ డ్రెస్సెస్ ఉంటాయండి పిల్లలు. నెక్స్ట్ వన్ ఇయర్ లోపు కూడా అమ్మాయిలు అబ్బాయిలు వన్ ఇయర్ లోపు ఉంటాయి. నెక్స్ట్ ఇంకొంచెం ఫ్యాన్సీ చూద్దాం, ఫ్యాన్సీ Varieties open చేస్తాను.
Okay sir.
ఇంకొక స్పెషల్ అండి, నన్ను బాగా అట్రాక్ట్ చేసిన టాప్
Yes sir. Okay,
front చూడండి, work
three D work బాగుంది డిజైన్.
చాలా
ఆల్ ఓవర్ మనకంతా కూడా సీక్వె
మొత్తం ఫుల్ వర్క్. ఇది ఫ్రంటే కాదు బ్యాక్ కూడా ఉంటుంది.
సో బోత్ సైడ్స్ అనమాట. Okay, really nice sir.
ఇది వచ్చేసి మన ఓన్ తయారీ ఉంటుందండి, బయట మీకు దొరకదు. కలర్ ఇది బ్రాండ్ కూడా చూసుకోవచ్చు, ప్రో కలర్ అని, బయట రాదు మీకు.
ఓకే
ఇది మన సొంత తయారీ ఉంటుంది. సో కాబట్టి నేను మీకు ఇంత తక్కువ ప్రైస్కి ఇవ్వగలుగుతా.
okay sir.
So price మరి ఇంత two side heavy work with lining, ఈ టాప్ ఎంత అనుకున్నారు? మన సూరత్ బాంబే నుంచి just two ninety nine rupees మాత్రమే, just two ninety nine rupees మాత్రమే.
రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
కలర్స్ కూడా బాగుంటాయి ఇవి.
సో రెగ్యులర్ టాప్ డిజైన్స్ అయితే కాదండి, ఎక్స్క్లూజివ్ గా అయితే ఉంది. Violet, ash and pineapple colour, sky blue shade,
two ninety nine పడుతుంది. వీటిలో ఎల్ అవైలబుల్ ఉంటుంది madam, maximum M L X L available ఉంటుంది.
L size, X L వరకు.
ఎమ్ ఎల్ఏ అనుకుంటుంది మేడం. అయితే ఇవి బ్రాండ్ అవటం వల్ల జనరల్ గా మీరు బయట కొనే ఎక్సెల్ టాప్స్ లాగా ఇది సైజ్ ఫ్రీ సైజ్ వస్తాయి. సపోజ్ మీరు ఇప్పుడు ఎల్ చూస్తున్నారు, ఎక్సెల్ అంత వస్తుంది, అట్లా ఫ్రీ సైజ్ లాగా వస్తుంది.
ఎక్సెల్ అంత ఉంది.
ఇది వచ్చేసి టూ నైన్టీ నైన్. నెక్స్ట్ ఇప్పుడు కొంచెం వైట్ స్పెషల్ కదా, వైట్ క్రిస్మస్కి న్యూ ఇయర్ కొంచెం వైట్ బాగా నడుస్తుంది ఐటమ్.
సో కంప్లీట్ వైట్ లో మనకు వస్తుంది టూ డబల్ నైన్ పడుతుంది.
ఇది ఇది కూడా అంతేనండి, టూ నైన్టీ నైన్ పడుతుంది. ఇది ఆరిఫా బ్రాండెడ్ది,
అంబ్రిల్లా వచ్చింది, కాంట్రాస్ట్ మనకి వచ్చరికి ప్యాచ్ వచ్చింది బార్డర్. నెక్ వచ్చరికి డిఫరెంట్ నెక్ విత్ మనకంతా కూడా ఫాయిల్ అండ్ మనకి థ్రెడ్ వర్క్ అనమాట.
Just two ninety nine.
Yes sir.
ఇది కూడా బాగుంటుంది, కలర్స్ మ్యాచింగ్ కూడా
బార్డర్ కలర్ అనేది చేంజ్ అవుతుంది అనమాట. మస్టర్డ్, వైన్ అండ్ మనకి వచ్చరికి రామా గ్రీన్ అండ్ మనకి pink, two double nine.
టూ నైన్టీ నైన్ పడుతుంది. Next item మన సొంత తయారీది, ఇది ఒక ఐటమ్.
Okay, wow, catalogue look చూడండి ఎంత బాగుందో. గెరా అదిరిపోయింది సార్, బాగా ఫ్లేర్ హెవీగా వచ్చింది.
పెద్ద ఫ్లేర్, చాలా పెద్ద ఫ్లేర్.
అవును సార్, అవును.
ఇది పట్టుకో బుజ్జి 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 ఒకసారి ఇట్లా పట్టు. చూడండి ఎంత పెద్దది వస్తుంది. చాలా స్పెషల్గా చాలా హెవీ వస్తుంది అనమాట.
హెవీ ఫ్లేర్ వచ్చింది.
పెద్ద ఫ్లేర్ వస్తుంది. సో చాలా నైస్ బాగుంటుంది. టాప్ కూడా మంచి హెవీ క్వాలిటీతో వస్తుంది.
Yes sir.
Okay, thanks అమ్మా. మంచి హెవీ క్వాలిటీతో వస్తుంది మెటీరియల్ కూడా.
Yes sir.
So ఇది కూడా మన సొంత తయారీ కాబట్టి మీకు ఎంత హెవీ ఫ్లేయర్ ఉన్న బటన్ కూడా చూడండి డిఫరెంట్ ఉంటుంది.
బటన్స్ కూడా డిఫరెంట్ బటన్స్ వచ్చినాయి.
క్వాలిటీ కూడా మస్తు ఉంటుంది. Just four fifty nine rupees పడుతుంది.
Four fifty nine only.
So దీంట్లో సైజెస్ కూడా చెప్తా మీకు.
Okay.
M to double X L,
Medium, large, X L, double X L sizes. Combo same design four.
L X L double X L ఇట్లా ఫోర్ సైజెస్ వస్తుంది. బాగుంటుంది ఇది కూడా Super, అసలు మిస్ చేసుకోవద్దు.
Yes sir.
మంచి హెవీ క్లాసీ ట్రెండ్. ఇలాంటి బయట మీరు హోల్సేల్లో కొనాలన్నా కూడా five fifty six hundred easy పెట్టారు. ఇక రిటైల్ షాపింగ్ మాల్స్ అయితే దీని రేటు నేను చెప్పక్కర్లా, మీకు తెలుసు. Eleven ninety nine, twelve ninety nine తెలుసు, మనకు ఐడియా ఉంది. ఇది first design, second design.
Yes sir. ఇలాంటి కాంబో పీసెస్ ఇది మనకి one more mango yellow.
ఇది జస్ట్ మీకు Samples కోసం చూపిస్తున్నాను. ఇంకా ఇలాంటి మోడల్స్ వెరైటీస్, ఇంకా జీన్స్ మీద వెరైటీస్. ఈ రోజు అయితే జీన్స్ మీద టాప్స్ బాగా తీసుకెళ్లారు.
Yes sir.
Jeans variety
Wow, చాలా అంటే సిండ్రిల్లా ఫ్లేర్ అంత లుక్ అయితే వచ్చింది బాగా.
స్పెషల్ ఉంటుంది. కేవలం four fifty nine.
Four fifty nine only.
ఇది వచ్చేసి కాంబోస్ అనమాట. M L X L double X L అట్లా వస్తుంది.
Yes sir.
ఇది ఒక మోడల్. అంటే మీకు రెగ్యులర్ కాకుండా కొంచెం డిఫరెంట్ ఈరోజు షేర్ చేస్తాను. రెగ్యులర్ అంటే మన దగ్గర వంద రూపాయల నుంచి స్టార్ట్, నూట పది, నూట ఇరవై, నూట ముప్పై అదంతా రెగ్యులర్ ఐటమ్ ఎప్పుడూ ఉంటుంది. ఒక రెగ్యులర్ ఐటమ్ కావాలంటే మేడం మీరు అక్కడ నుంచి ఒకసారి బొమ్మ దగ్గర నుంచి స్టార్ట్ చేసి అలా వెళ్ళండి. నేను ఈలోపు కొన్ని ఐటమ్స్ తీస్తాను.
Yes sir.
ఒకసారి వెళ్ళండి మేడం, దగ్గరికి వెళ్ళి తీయండి. ఏం కాదు, నేను నడిస్తే ఏం అవ్వలేండి.
సో ప్రెసెంట్ అయితే మీరు ఒక లుక్ అయితే వేయచ్చు. ఇవన్నీ కూడా డైలీ వేర్ డిస్ప్లే అనమాట. ఇలా మనకి అంటే ఏంటంటే కస్టమర్లకి మొత్తం ఒకటేసారి అర్థం కాకుండా ఉంటుంది కాబట్టి ఇలా మనకి డిస్ప్లే అనేది పెడుతూ ఉంటాము. సో ఫర్ ఎగ్జాంపుల్ చూసారంటే మనకి ఆల్ ఓవర్ కలంకారీ, అలానే షుబూరి, మనకి ఫాయిల్ మిర్రర్, ఇవన్నీ కూడా సైడ్ కట్స్. అలానే మనకి వచ్చరికి ఫుల్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అనమాట నెక్ అంతా కూడా. ఇది కూడా మనకి కలర్ చార్ట్ ఉంటుంది విత్ మనకి సైడ్ కట్ అయితే వస్తుంది. ఇది మనకి టూ టోన్ మెటీరియల్ లో అంబరిలా టైపు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వైట్ విత్ మనకి కిందంతా కూడా క్రేప్ క్రష్ వచ్చి బెల్ట్ మోడల్లో. అండ్ మనకి ఇది షర్ట్ లుక్ అయితే వచ్చింది. అండ్ ఇదైతే ఎవర్ గ్రీన్ అండి. ఈ షుబూరి ప్యాటర్న్ అయితే ఎవర్ గ్రీన్ అనమాట. అంబరిల్లా వచ్చి షుబూరి షేడెడ్ జీన్స్ మెటీరియల్ వస్తుంది. అలానే వైట్ మీద కూడా మనకి వర్క్స్ అయితే ప్రొవైడ్ అయితే ఉన్నాయి. ఈ వైట్ మీద వర్క్స్ అయితే మనకి కట్స్ లో ఉన్నాయి, అలానే అంబరిల్లాస్ లో అవైలబిలిటీలో ఉన్నాయండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి లావెండర్ అండ్ మనకి వచ్చేసరికి మంచి పాప్కార్న్ మెటీరియల్. ఫ్రంట్ అంతా కూడా మనకి బ్లాక్ స్టోన్ అయితే వచ్చింది. ఇది కూడా మనకి మంచి అంబ్రిల్లా ప్యాటర్న్. సో ఈ అంబ్రిల్లాస్ లో కూడా మీకు వచ్చేసరికి ఏంటంటే పాప్కార్న్స్ లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనమాట. సో ఇది చూడండి ఎంత బాగుందో ఈ మెరూన్ కలర్ అయితే. డిస్ప్లే డిజైన్స్ నచ్చినట్టునే తీసేసుకున్నారు. ఫుల్ వర్క్, బార్డర్ వర్క్, ఇదైతే మాత్రం సూపర్ ఉంది. హ్యాండ్స్ కోసం బెల్ట్ మోడల్ లో వచ్చింది, మొత్తం మిర్రర్ వర్క్ అన్నమాట. సో రియల్లీ నైస్ అండి. డిజైన్స్ అయితే మస్తు మస్తు అయితే ఉన్నాయి. నిండు నావీ బ్లూ మిర్రర్. ఇది కూడా చూడండి జార్జెట్ వైట్ ఇన్నర్ కోట్ అయితే వచ్చింది, డబల్ అన్నమాట, టూ పీస్ సెట్. ఇది పాప్కార్న్ మెటీరియల్, ఇందాక మనము చెక్స్ లో చూసాము. సో రియల్లీ రియల్లీ నైస్. ఇలా అప్డేట్స్ అయితే మనం ఇస్తూ ఉంటామండి.
అమ్మా రండి మేడం గారు, ఇంకా నేను వేరే తీస్తా ఉన్నా అలా చూపిస్తాను నేను. ఒక పార్టీ వేర్ ఐటమ్ అండి.
Yes sir.
Arif branded లో చాలా బాగుంటుంది. మొత్తం full sequence work.
Yes sir. All over మనకి డ్రెస్ అంతా కూడా ఫుల్ సీక్వెన్స్ అయితే వచ్చిందండి. ఫ్రంట్ కూడా చాలా బాగుంది.
చాలా స్పెషల్ గా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ వర్క్ అంతా కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్.
అది కూడా రిచ్ కలర్ కనకాంబరం షేడ్.
మొత్తం కూడా సీక్వెన్స్ స్పెషల్ వర్క్. ఇది హిప్ బెల్ట్ కూడా వస్తుంది.
Hip belt also.
Hip belt
Hip belt వచ్చరికి మంచి మిర్రర్ వర్క్ ప్రొవైడ్ చేశారు.
చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఇది ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది.
Five forty nine.
Combos అండి, M to double X L, M to double X L.
Oh very nice.
ఇది వచ్చేసి ఇది ఒక మోడల్ అనమాట. సో వీటిలో కూడా ఆరిఫాలో మీరు అక్కడ చూసారు కదా, చాలా మోడల్స్ ఉన్నాయి.
Yes sir.
దీంట్లో వెరైటీస్ కూడా ఉన్నాయి.
ఫాబ్రిక్ క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుందండి. సేమ్ పీస్ మీకు medium, large, X L, double X L అవైలబిలిటీలో ఉంది. ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు. అండ్ ఇంకా నెక్స్ట్ డిజైన్స్ అనేది చూద్దాము. ఇలా మీకు ప్రైస్ పెట్టేస్తాము, చక్కగా వచ్చి చాలా మంది ఇలా తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. వీటి మీద ఉన్న రేట్లు ఇంక మళ్ళీ ఒక రూపాయి కూడా ఎక్కువ అనేది ఉండదండి. అంటే కొత్తగా వచ్చే కస్టమర్లకైతే చెప్తున్నాము, హ్యాపీగా మన దగ్గరికి వచ్చేసేసి హ్యాపీగా బిల్ వేయించుకుంటూ ఉంటారు జనాలు అయితే మాత్రం.
Five double seven two eight
ఇది దీనికైతే గ్యారంటీ. సో చూస్తున్నారు స్టాక్ అసలు ఫుల్ స్టాక్ అండి. Yes sir.
three X L madam ఇది.
Three X L size.
Two five double seven two eight two. అవునమ్మా, ఇది triple X L.
So three X L సైజులో ఒక డిజైన్ అయితే ఓపెన్ పిక్ ఇచ్చాము. వి షేప్ వచ్చి అండ్ మనకి నెట్టెడ్ మీద సిరోజ్కి స్టోన్.
చూడండి లెంత్ చూడండి, పక్కా three X L.
ఎస్ సార్.
Two side, ఒక సైడ్ కాదండి ఏమండి, టూ సైడ్ వర్క్ చూడండి, ఒక సైడ్ కాదు two side.
పక్క three four stone. Okay, two sides, both sides.
Lining కూడా ఉంది, హ్యాండ్స్ కూడా ఉంది వర్క్.
Okay sir.
బాగుంటుంది వెరైటీ, ఇది చాలా స్పెషల్ గా ఉంటుంది. త్రిబుల్ ఎక్స్ లో చాలా మంది అడుగుతున్నారు Share చేయండి అని.
Yes sir.
చూసారుగా అమ్మా, మీకు వీడియో షేర్ చేయడానికి టైం దొరకట్లా, ఐటమ్స్ ఫటాఫట్ వచ్చిన వాళ్ళ అదృష్టం లాగుంది. ఆన్లైన్ లో పార్సిల్స్ కనీసం ఫోన్ కూడా ఓపెన్ చేసి చూడట్లా. ఆన్లైన్ ఆర్డర్స్ తెగ తిడుతున్నారు కస్టమర్లు, పిచ్చి పిచ్చికి తిడుతున్నారు.
Yes sir.
రోజు ఫోన్కి ఐదు వందల నుంచి వెయ్యి కాల్స్ వస్తున్నాయి. అస్సలు నువ్వు పట్టించుకోవట్లా, డబ్బులు కొట్టేయమంటావా పోనీ? అమ్మా నువ్వు డబ్బులు కొట్టమా, నువ్వు డబ్బులు కొట్టా కదా, లేకపోతే ఇప్పుడు ఆ విజయలక్ష్మి టీచర్తో అదే గొడవ.
అదే.
కమ్మ ఒక ఆర్డర్ పెట్టింది డబ్బులు కొట్టన్నా, అది అయిపోయింది. సరే అది అయిపోతే అయిపోయిందిరా బాబు, ఇంకోటి పంపించింది. సరే పంపిస్తా అన్న, అది అయిపోయింది. ఇప్పుడు ఆమెకు ఏం చెప్పాలో అర్థం కావట్లే. ఈ వీడియో చూస్తే తిట్టిద్దాం ఏం పాడమ్మా, ఏం అర్థం కావట్లే, నాకే ఉండట్లేదు. వచ్చింది వచ్చినట్టుగా అయిపోతుంది.
మనం వచ్చి విజిట్ చేయమని చెప్పింది బాగా కనెక్ట్ అయింది సార్. అందరూ చక్కగా వస్తున్నారు.
చక్కగా వస్తున్నారు, మంచిదమ్మా. అది త్రీ సెవెంటీ నైన్, ఇది త్రిబుల్ ఎక్స్ఎల్, చాలా హెవీ ఉంటుంది ఐటమ్. త్రిబుల్ ఎక్స్ఎల్ ఇంకా చాలా రకాలు ఉన్నాయి. ఒకటి శాంపుల్ చూపించా కదా, ఒకటి పార్టీ వేర్ లో చూద్దాం. ఒకటి Triple XL లో ఇదేందో బాగుంది.
Yes sir.
ఇది సిక్స్ సెవెంటీ అంట, బిగ్ సైజ్ అంటే బిగ్ సైజ్. ఓహా,
Complete plus sizes.
four Five X L కూడా వచ్చేస్తుంది అనుకుంటా. మొత్తం కూడా special, చాలా స్పెషల్ గా ఉంది item.
Yes sir. Yes sir. Design special with మనకి వచ్చేసరికి ప్లస్ సైజెస్ అన్నమాట. వీటిలో కూడా మనకి ఫోర్ కలర్స్, రెడ్, పింక్, అలానే blue and light cream shade అండి.
six sixty nine అండి బిగ్ సైజ్ లో.
నెక్స్ట్ ఇంకొక ట్రిపుల్
ఎస్ సార్. ఆరు వందల అరవై తొమ్మిది రూపాయలు ప్లస్ సైజెస్లో అనమాట. అండ్ మనకి వచ్చరికి ఇదంతా కూడా ప్లెయిన్ అయితే కాదు, రేయాన్ అయితే కాదు, మనకి ఇది మనకి క్రేప్ మీద క్రష్ అయితే వచ్చింది. And mango Kalamkari design. And next ఇంకొకటి అయితే చూద్దాము.
ఇది మామూలు లేదు, భలేగుంది ఈ item.
So shop address Guntur city market అండి, Surat Bombay discount store.
ఇది three seventy nine madam,
Yes sir.
triple X
Three X sir?
triple X triple X లో చాలా ఉన్నాయి డిజైన్స్. సో కొంతమంది ఏంటంటే బిగ్ సైజులో ఉండవు అనుకుంటారు. త్రిబుల్ ఎక్స్ లో ఇప్పుడు మీకు చూపించే కదా, ఫైవ్ ఎక్స్ లో కూడా ఉంది.
Yes sir, అవును.
Three seventy nine, four colours matching, colours matching, pink, red, చాలా బాగుంటాయి Items.
Three seventy nine. వీటిల్లో కలర్స్ అన్నమాట. Pink, brown and red and Rama green. అన్ని డార్కే కాబట్టి గబగబా వెళ్ళిపోతాయి. విత్ మనకి వచ్చరికి బాక్స్ కలంకారీ ఎప్పుడు కూడా ఫేమస్ ఉంటుందండి, చాలా మంది తీసుకెళ్తూ ఉంటారనమాట.
ఇవి కూడా వచ్చినాయి, అవి అయిపోయినాయి వాస్తవంగా.
ఎస్ సార్. బాబోయ్ ఇవైతే
ఇప్పుడు పార్సిల్లో ఉండొచ్చు, మీ అందరికి ఐడియా ఉంది కదా. ఇది కలర్స్ బాగుంది.
మంచి కాజు కలర్ విత్ మనకి వచ్చేసరికి సూపర్ డిజైన్ అండి, Rajasthani design.
Four eighty nine. ఈ కలర్స్ కాంబినేషన్స్ ఐదు వస్తాయండి. పాత వీడియోలో మేడం గారు షేర్ చేశారు ఆల్రెడీ. సో నేను ఒకసారి మళ్ళీ కలర్స్ కనుక అవైలబుల్ ఉంటే నెక్స్ట్ వీడియోలో షేర్ చేద్దాం.
Sure sir.
రండి షాప్కి రండి, మ్యాక్సిమం వస్తే మీరు కూడా నాలుగు రకాలు తీసి పీకేసేయండి. చూడండి అట్లా గందరగోళం చేస్తున్నారు, కానీ వచ్చిన వాళ్ళు కొంచెం ఏది ఏది కావాలో అదే చూడండి అమ్మా. ఊరక తీసేయటం పడేయటం, పిల్లలు ఇంటికి వెళ్ళేసరికి నైట్ పన్నెండు ఒకటి అయిపోతుంది, చాలా ఇబ్బంది పడుతున్నారు. మళ్ళీ తెల్లారి పదిన్నర షాప్ తీసేసరికి వచ్చి కూర్చుంటున్నారు.
Yes sir.
మేము పదింటికే వచ్చామండి, తొమ్మిదిన్నరకే వచ్చామండి, మీరేం రావట్లేదు ఇంకా అంటున్నారు. సో మ్యాక్సిమం టెన్ థర్టీ అయిద్దండి షాప్ తీసేసరికి మార్నింగ్. కొంచెం దూరం ప్రాంతాల నుంచి వస్తే కనుక కొంచెం బస్ స్టాండ్ రైల్వే స్టేషన్ లో దిగితే అక్కడే ఫ్రెష్ అప్ రూమ్స్ ఉంటాయి. కొంచెం ఫ్రెష్ అయ్యి టెన్ కి టెన్ థర్టీకి విజిట్ చేయండి. కొంతమంది అంటే సిక్స్ థర్టీ సెవెన్ కి వచ్చేస్తున్నారు షాప్ దగ్గరికి.
Morning hours.
So ఇక్కడ ఏముంటాయండి, ఏం అన్ని షాపులు క్లోజ్ చేస్తుంటే బయట కూర్చోవాలా, అంత కన్వీనియంట్ గా ఉండవు.
అవును.
సో చూస్తున్నారు కదా మోడల్స్, వెరైటీస్. నెక్స్ట్ మీకు ఫుల్ పేజ్ కంప్లీట్ గా నేను ఒక స్పెషల్ వీడియో మండే అందిస్తాను.
Okay sir.
So maximum వీలైతే షాపే విజిట్ చేయండి. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్ లో ఉంటుంది.
సిటీ మార్కెట్లో.
షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. అలాగే శారీ సెక్షన్ కూడా ఉంటాయండి ఇక్కడ. శారీస్ కూడా రకరకాల వెరైటీస్ ఉంటాయి. సో అన్ని కూడా మీకు ఒకే చోట దొరుకుతాయి.
Yes sir.
So next మరొక వీడియోలో కలుద్దాం.
Thank you sir.